కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. పసుపు కుంకుమ, రచన ఎస్వి రంగారావు. సావిత్రి సావిత్రి ఇంట్లోంచి అమ్మ కేక వినిపించింది. బయట గంగిరెద్దు ఆట చూస్తూ కూర్చున్న నేను పరిగెత్తాను లోపలికి. ఎందుకమ్మా పిలిచావు? ఏం చేస్తున్నావే బయట? అక్కయ్యది మేడ మీద నిద్రపోతుందమ్మా. దీనికెంతసేపు నిద్రే, నాన్న సాయంత్రం ఆరింటికి గాని రారు, బండి నాలుగింటికే వచ్చేస్తుంది, ఎట్లాగో ఏమిటో. మా అమ్మ ఎందుకంత హడావుడి చేస్తుందో అర్థం కాలేదు నాకు. చేతిలో పోస్ట్ కార్డు మాత్రం ఉంది. ఏమిటమ్మా అలా కంగారు పడుతున్నావు, బండికి ఎవరొస్తున్నారేమిటి అని అడిగాను. మీ బావ వస్తున్నారే, అక్కయ్యను లేపు, వెళ్ళి భీమశంకరాన్ని పిలుచుకురా. భీమశంకరం మా ఎదురింట్లో ఉంటాడు. పాపం చాలా బీదవాడు, కానీ బొమ్మలు బాగా గీసేవాడు. మా నాన్నే స్కూల్ స్కాలర్షిప్ ఇప్పించి చదివించేవారు. అడపా దడపా మా ఇంటికి వస్తుంటాడు. ఏదైనా అవసరమైన పని ఉంటే నాన్న అతనికి చెప్పి చేయించేవారు. అందుచేత అమ్మ అతన్ని స్టేషన్కు వెళ్ళి బావగారిని తీసుకురమ్మని చెప్పడానికి నన్ను పిలుచుకురమ్మంది. భీమశంకరాన్ని పంపించి అమ్మ అక్కయ్యకు జడవేస్తూ ఏదో సనుగుతుంది. నేను ఊరికే పక్కన నిలబడి చూస్తున్నాను. అలా కళ్ళప్పజెప్పి చూస్తూ నిలబడక పోతే తపాలలో మల్లె మొగ్గలున్నాయి, తీసి గుచ్చరాదు అని నన్ను కసిరింది. అరుగు మీద కూర్చొని మల్లె మొగ్గలు గుచ్చుతూ అమ్మనడిగాను, అమ్మా బావ వస్తున్నాడు కదూ, ఇవాళ్లన్నా నన్ను పువ్వులు పెట్టుకొని ఇయ్యవే అని. చా నోర్ముయ్, నీకేమన్నా మతుందా లేదా? పైగా అరుగు మీద నుంచి అరుస్తావేమే గాడిదలా, లోపలికి రా అంది. ఇది వరలో ఒకటి రెండు సార్లు నేను పువ్వులు పెట్టుకుంటానని అడగడం, మా అమ్మ నన్ను తిట్టడం జరిగింది. కానీ ఇవాళ బావ వస్తున్నాడు కదా, ఇవాళ పెట్టుకుంటే ఏమి? నాకర్థం కాలేదు. ఇంటి ముందు జట్కా ఆగింది. మా అక్కయ్య తారాజువ్వలా లోపలకు పరిగెత్తింది. మా అమ్మ ముఖము ఎంతో సంతోషంగా ఉంది. బండిలోంచి భీమశంకరం మాత్రం దిగాడు. తర్వాత బావ దిగుతాడేమోనని ఆశగా చూశాం. బండంతా వెతికాను, ఎక్కడా కనపడలేదు. అత్తగారు అంటూ నవ్వుకుంటూ వచ్చాడు భీమశంకరం, పెద్ద ఘనకార్యం చేసి వచ్చిన వాడిలాగా. నాకు ఒళ్ళి మండిపోతుంది. బండంతా బాగా వెతికావా అని మా అమ్మ గుచ్చి గుచ్చి అడిగింది. చూశానత్తయ్య గారు, ఎక్కడా కనిపించలేదు. లోపలికి వెళ్లేసరికి మా అక్కకు ఈ సంగతి తెలిసినట్టుంది. ముఖమంతా కందగడ్డలా ఎర్రబారింది. తలలో పెట్టుకున్న మల్లెపూల చెండు తీసి కింద గిరాటేసింది. తలంతా చెరిపేసుకుంది.
మా నాన్న స్కూల్ నుంచి వచ్చేసరికి ఇల్లంతా ఏదో విచారమైన సంఘటన జరిగిపోయినట్లు నిశ్శబ్దంగా ఉంది. నేనే నాన్న దగ్గరకు పరిగెత్తికెళ్ళి, నాన్న, బావా దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది, ఇవాళ్ళొస్తున్నట్లు. భీమశంకరం స్టేషన్కి వెళ్ళాడు, కానీ బావ రాలేదు. అక్కయ్యకు కోపం వచ్చింది, అమ్మ నన్ను తిట్టింది అని ఏకరువు పెట్టేశాను ఒక్కసారి. నాన్న చిరునవ్వు నవ్వుతూ లోపలికి వచ్చి అమ్మతో మాట్లాడుతూ కూర్చున్నాడు. నేను మాత్రం అరుగు మీదే కూర్చున్నాను. ఇంకా బావ వస్తాడని నా ఆశ. అక్కయ్య విసిరి పారేసిన మల్లె చెండు ఎప్పుడు తీశానో నాకు తెలియదు, కానీ నా చేతిలోనే ఉంది. అమ్మ నన్ను లేపేటప్పటికీ బాగా చీకటి పడింది. ఇంట్లో దీపాలు వెలిగించారు. లోపలికి తీసుకుని పోయి భోజనం పెట్టి మేడ మీదకెళ్ళి పడుకోమంది. కానీ నాకు నిద్ర పట్టలేదు. అక్కయ్య గదిలోకి వెళ్ళాను. అక్కయ్య లేదు. పందిరి మంచం ఎంతో చక్కగా ఉంది. తెల్లని దుప్పటి వేసి ఉంది. ఎదురుగుండా ఉన్న అద్దం ముందు నిలబడి చూసుకున్నాను. నేను కూడా దగ్గర దగ్గర అక్కయ్యంత ఎత్తున్నాను. గబగబా పెట్టెలో నుంచి దీవానీ తీసి వేసుకున్నాను. చేతిలో ఉన్న పువ్వులు ఇందాక అక్కయ్య పారేసినవి తలలో పెట్టుకున్నాను. బాగానే ఉంది, కానీ ఏదో లోపం కనిపిస్తుంది నా ముఖంలో. ఆ జ్ఞాపకం వచ్చింది. బొట్టు పెట్టుకోలేదు. అక్కయ్య బొట్టు భరిణి తెరిచి చక్కగా ఇంత కుంకుమ పెట్టుకున్నాను. నా ముఖం నాకే ఎంతో అందంగా కనిపించింది. ముగ్ధురాలినైపోయాను. అంత అందంగా ఉంటానని నేను ఎప్పుడూ అనుకోలేదు. అందుకనే కాబోలు మా అమ్మ అక్కయ్య నన్ను ఎప్పుడూ బొట్టు కాటుక పెట్టుకొనిచ్చేవారు కాదు. చుప్పనాతి వాళ్ళు. అసలు నేను బొట్టు కాటుక పెట్టుకోవడం గాని పువ్వులు పెట్టుకోవడం గాని ఇంట్లో ఎవ్వరికీ ఇష్టం ఉండేది కాదు. ఒక్క భీమశంకరానికి తప్ప. అతనే అంటూ ఉండేవాడు అప్పుడప్పుడు, సావిత్రి, నువ్వు బొట్టు కాటుక పెట్టుకుంటే ఎట్లా ఉంటావో తెలుసా, సాక్షాత్తు లక్ష్మిలా ఉంటావని. అలా మంచం మీద అద్దంలో అందం చూసుకుంటూ కూర్చున్నాను. ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియదు. బావకు మెయిలు అందలేదంట. అందుకని దొంగల బండిలో వచ్చాడట రాత్రి ఒంటి గంటకు. మా అమ్మే తలుపు తీసిందట. సరాసరి నేను పడుకున్న గదిలోకే వచ్చాడు. నన్ను చూచి అక్కయ్య అనుకుని పిర్రమింద కొట్టి లేపాడు. నేను నిద్ర లేచి చూచేటప్పటికీ నన్ను చూచి కంగారు పడ్డాడు. నువ్వా? నేను సర్లా ఏమో అనుకున్నాను. ఇదేమిటి ఈ వేషం? నీకీ పువ్వులెవరు పెట్టారు? ఆ బొట్టేమిటి? చీచీ అన్నాడు. నాకు ఒళ్ళు మండిపోయింది.
ఏమిటి బావా, నువ్వు కూడా అలాగే అంటావు, అక్కయ్య అమ్మ కూడా నన్ను అలాగే తిట్టారు, నీకు కూడా కష్టంగా ఉందా నేను పువ్వులు పెట్టుకుంటే అన్నాను. పాపం జాలి ముఖంతో ఏదో చెప్పబోయాడు. ఈ లోపల మా అమ్మ లేపి పంపించింది కాబోలు. మా అక్కయ్య గదిలోకి వచ్చి నన్ను చూచి నిర్ఘాంతపోయింది. రెండు తిట్టి బయటకు పొమ్మంది. ఏడుపు ముఖంతో క్రిందకు వచ్చేసరికి మా అమ్మ చూచి నా చెంపలు పగలగొట్టి తిట్టడం ప్రారంభించింది. అప్పటికే ఉడికిపోయి ఉన్నానేమో, ఒళ్ళు మండిపోయి, ఏం నువ్వు మాత్రం పెట్టుకోవచ్చు పువ్వులు, అక్కయ్య తల నిండా అన్ని పెట్టావు కదా, నేను పెట్టుకుంటే మాత్రం అలా ఏడుస్తారే ఇద్దరూను అని ఏడుస్తూ అనేశాను. ఆ దెబ్బతో ఏమనుకుందో ఏమో, మా అమ్మ కళ్ళంటా నీళ్లు పెట్టుకుని నన్ను దగ్గరగా లాక్కుంది. నన్ను తిట్టమని ఎవరు చెప్పారు? ఇలా ఏడవమని ఎవరు చెప్పారు? నాకేమీ అర్థం కాలేదు. పది సంవత్సరాలు గడిచాయి. అక్కయ్య అత్తవారింటికి వెళ్ళిపోయింది. నాన్న పోయి రెండేళ్లయింది. ఇప్పుడు ఇంట్లో అమ్మ నేను తప్ప మరి మగదిక్కు లేదు. భీమశంకరం కూడా నాన్న పోకముందే పై చదువుకని చెన్నపట్నం వెళ్ళిపోయాడు. మళ్ళీ కనిపించలేదు. అతను వెళ్ళిపోయిన మొదట్లో నాకు చాలా బెంగగా ఉండేది. తర్వాత ఎప్పుడో ఒకరోజు పేపర్లో అతని ఫోటో చూశాను. అతనికి ఆల్ ఇండియా డ్రాయింగ్ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని వేసి ఉంది. పక్కనే అతను వేసిన బొమ్మ కూడా ఉంది. చక్కటి ఒక స్త్రీ బిందెతో నీళ్లు తెస్తున్నట్లు వేశాడు. తెరిపారా చూశాను, అది నా ముఖమే. ఆనాటి సావిత్రి అని దానికి పేరు పెట్టాడు. అప్పుడు అనుకున్నాను నేనంటే అతనికి ఎంతో ప్రేమ ఉందని. కాని అతనెక్కడో నేనెక్కడో. మళ్ళీ అతన్ని కలుసుకునే అవకాశమే లేదు. ఆశ వదులుకున్నాను. క్రమేపీ అతనిని మర్చిపోయాను కూడా. నాన్న ఉన్నప్పుడు ఎంతో కలకలలాడుతూ ఉండిన అమ్మ ముఖము ఇప్పుడు దిగాలు పోయి ఎప్పుడూ విచారంగానే కనిపించేది నాకు. నాకు కొంచెం వయసు వచ్చిన తర్వాత గాని తెలియలేదు నా విషయం. నాకు అక్కయ్యకు చిన్నప్పుడే, అంటే ఏడు ఎనిమిదేళ్ల వయసులోనే మా బామ్మ ప్రేరేపణ మీద పెళ్లిళ్ళు చేశారట. పెళ్ళై సంవత్సరం తిరగకముందే నా భర్త స్ఫోటకం వచ్చి చనిపోయాడట. ఇది నా గాథ. అంధకార బంధురమైన ఈ మొండి జీవితాన్ని ఇలాగే గడుపుతున్నాను. నిండు యవ్వనంతో ఉన్నాను. ఎప్పుడూ సోమరితనంగా కూర్చోవడం చాలా కష్టమనిపించింది. ప్రైవేటుగా చదువుకుంటూ స్కూల్ ఫైనల్ పాస్ అయ్యాను. పై చదువుకు ఇంట్లో డబ్బు లేదు. నాన్న సంపాదించిన డబ్బుతో ఇంతకాలం సురక్షితంగా జరిగింది. ఇంక ముందు భోజనానికే ఎలాగా అని అనుకుంటున్నప్పుడు పై చదువు చదవడానికి ఎలా వీలవుతుంది?
పైగా ఇంట్లో ఖర్చుకు కూడా ఏదైనా ఆదాయం చూడవలసి వచ్చింది. భూమి మీద వచ్చే గింజలతో భోజనం గడిచేది. ఒకరోజు అమ్మతో అన్నాను, ఏదైనా ఉద్యోగం చేస్తానమ్మా, ఏమీ చేయకుండా ఇంట్లో కూర్చోవడం చాలా కష్టంగా ఉంది. ఏమనుకుందో ఏమో, సరే అంది అమ్మ. ఏ ఉద్యోగానికి ప్రయత్నించినా పూర్వ అనుభవం కావాలనేవారు. అసలు ఉద్యోగం దొరక్కముందు ఆ అనుభవం రాదని వాళ్లకు తెలియదు కాబోలు. నీటిలో దిగితే గాని ఈత రాదు, ఈత వస్తేనే గాని నీటిలో దిగవద్దంటే ఎట్లా? వేరే ఉద్యోగం దొరకక విసుగు పుట్టి ఆఖరికి నర్సు ట్రైనింగ్కు వెళ్ళాను. మొదట్లో మా అమ్మ ఒప్పుకోలేదు గాని తర్వాత నా పట్టుదల వల్ల, పరిస్థితుల ప్రాబల్యం వల్ల ఒప్పుకోక తీరలేదు. చాలా కాలం ఆ ఊర్లో చేసి చివరకు రాజమండ్రిలో గవర్నమెంట్ హాస్పిటల్ స్టాఫ్ నర్సుగా పోస్టు చేయబడ్డాను. ఒక సంవత్సరం అయింది. రామచంద్రరావు గారని మా డాక్టర్ గారు చాలా మంచివారు, ఉదార స్వభావులు. ఆయనను కాకినాడ బదిలీ చేశారని తెలిసి మా నర్సులు అందరూ కలిసి పార్టీ ఏర్పాటు చేశాం. ఆ సందర్భంలో ఆయన మాట్లాడుతూ మేమందరము ఆయనకు చేసిన సహాయానికి మెచ్చుకుంటూ కొత్త డాక్టరు పిబి శంకరం గారు నేటి రోజు వచ్చి జాయిన్ అవుతారని, చాలా మంచివారని, కానీ చాలా స్ట్రిక్ట్ గా ఉంటారని, జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. ఆ రోజు నుంచి నాకు రాత్రి డ్యూటీ అవడం చేత కొత్త డాక్టర్ను కలుసుకునే అవకాశం లేకపోయింది. నేను హాస్టల్కు వచ్చేటప్పటికే ఆయన వెళ్లిపోతుండేవాడు. ఈ వారం రోజుల్లో ఆయన గురించి మిగతా నర్సులంతా వింత వింతగా మాట్లాడుకునేవారు. చాలా అందగాడని, చిలాకీగా ఉంటాడని, ఇంకా పెళ్లి కాలేదని, ముఖ్యంగా మా తోటి నర్స్ మిస్ రాణి ఆయనతో చనువుగా ఉంటుందని తెలిసింది. ఆ పిల్ల ఎప్పుడూ అంతే, కొత్త లేదు పాత లేదు. పైగా డాక్టర్లను మంచి చేసుకుని త్వరగా స్టాఫ్ నర్స్ కావాలని దాని ఉద్దేశం. అందుచేత కొన్ని వెకిలి చేష్టలు కూడా చేస్తూ ఉండేది. ఆ రోజు సోమవారం, ఆదివారం ఆఫ్ డ్యూటీ అవ్వడం చేత మరుసటి రోజు కాస్త తొందరగానే హాస్పిటల్కు వెళ్ళాను. ఆ వార్డు నేనే ఇన్ఛార్జ్ అవడం చేత కొత్త డాక్టరు చాలా స్ట్రిక్ట్ అని తెలిసి వార్డంతా పరిశుభ్రంగా ఉంచాను. సరిగ్గా పది గంటలకు డాక్టర్ హాస్పిటల్కు వచ్చారు. ఆ రోజు నా వార్డులో ఒక పేషెంట్ మేజర్ ఆపరేషన్ జరగవలసి ఉంది. అందుచేత డాక్టర్ గారు సరాసరి ఆపరేషన్ థియేటర్కు వెళ్లారు. నేను పేషెంట్ను రెడీ చేసి ఆపరేషన్ థియేటర్లోనికి తీసుకువెళ్లాను. పేషెంట్కు డాక్టర్ గారు క్లోరోఫామ్ ఇచ్చారు. స్కేల్ ఫైల్ అన్నారు, డాక్టర్కు అందించాను. టాంగ్స్ అన్నారు, అందించాను.
కాని ఆ గొంతు ఎక్కడో విన్నట్లు ఉంది. ముఖమెత్తి చూశాను. ముఖానికి గుడ్డ కట్టి ఉంది. మంచి కళ్ళు, విశాలమైన నుదురు. మొత్తానికి అందగాడే అయి ఉంటాడు. కానీ అతని గొంతు విన్నప్పుడల్లా ఏదో దిగులుగా ఉండేది. ఆపరేషన్ అయిపోయింది. పేషెంట్లు ఇవ్వగానే ఓ కప్పు హార్లిక్స్ ఇమ్మని చెప్పి డాక్టరు వెళ్లిపోయారు. పరధ్యానంలో ఉన్న నాకు పేషెంట్ మూలుగు వినిపించేదాకా తెలివి రాలేదు. వెంటనే లేచి హార్లిక్స్ ఇచ్చాను. కానీ పేషెంటు త్రాగకుండా బాధపడుతున్నాడు. నొప్పి నొప్పి అని అరవడం మొదలు పెట్టాడు. వెంటనే డాక్టర్ను పిలవడానికి వెళ్ళాను. అప్పుడు చూశాను డాక్టర్ని. అతనే. ఎంత మార్పు మనిషిలో, ఎంత అందంగా తయారయ్యాడు. భీమశంకరాన్ని చూడటంతోటే నాలో ఏదో జరిగిపోయింది. నోట మాట రాలేదు. వచ్చిన పని మర్చిపోయాను. ఎస్ సిస్టర్, ఎలా ఉన్నాడు పేషెంట్ అనేదాకా నాకు స్మృతి లేదు. వెంటనే రండి డాక్టర్ గారు, పేషెంటు అల్లరి పెడుతున్నాడని అన్నాను. భీమశంకరం నాకేసి అదోలా చూస్తూ లేచాడు. అంతవరకు అతన్ని చూస్తున్న నేను వెంటనే తల వంచుకున్నాను. డాక్టర్, నేను వెళ్లేసరికి పేషెంటు కాళ్ళు చేతులు లాక్కుంటున్నాడు. ఆయాసం ఎక్కువైంది. మరో గంటలో ప్రాణం వదిలాడు. మెడికల్ బోర్డులో డాక్టర్ది ఏమీ తప్పులేదని, ఆపరేషన్ అంతా సక్రమంగానే జరిగిందని, కానీ ఆపరేషన్ అనంతరం పేషెంటు తెలివికి వచ్చాక కాస్త జాగ్రత్తగా పడి ఉంటే పేషెంట్ బ్రతికి ఉండే అవకాశం ఉండేదని, ఆ అజాగ్రత్తకు కారణం నేననడం చేత నన్ను సస్పెండ్ చేయవలసిందని ఆర్డర్స్ పాస్ చేశారు. సస్పెన్షన్ను ఆర్డరు వచ్చే వరకు మా అమ్మకు నేను ఆ సంగతి చెప్పలేదు. మా అమ్మ ఆ మాట విని దిగులుగా కూర్చుంది. భీమశంకరం సంగతి కూడా మా అమ్మకు చెప్పలేదు. నేను హాస్పిటల్కు వెళ్లి రెండు రోజులయ్యింది. సాయంత్రం ఆరు గంటలకు ఎవరో తలుపు తడుతున్నారు. తలుపు తీసేటప్పటికీ అత్తయ్య అంటూ భీమశంకరం సరాసరి లోపలికొచ్చాడు. మా అమ్మ నిర్ఘాంతపోయింది. తనెప్పుడో చిన్నప్పుడు చూసిన భీమశంకరానికి ఇప్పుడు డాక్టర్ పివి శంకరానికి ఏమీ సంబంధం లేదు. తిన్నగా వచ్చి మా అమ్మ కాళ్లకు నమస్కారం చేశాడు. లేచేటప్పటికీ అతని కళ్లల్లో నీళ్లున్నాయి. ఏమిటత్తయ్యా ఇలాంటి పని చేశారు? ఒక్క ఉత్తరమన్నా వ్రాయకూడదా? మామయ్య పోయినప్పుడు వ్రాశారు అంతే. తర్వాత ఎన్ని ఉత్తరాలకు సమాధానం రాకపోయేటప్పటికీ ఏ సంగతి తెలియక చాలా దిగులు పడ్డాను. తర్వాత డాక్టర్ పరీక్ష పాసయ్యాక ఒకసారి భీమవరం వెళ్ళాను మిమ్మల్ని చూడాలని. అప్పుడు తెలిసింది మీరు ఆ ఊరు వదిలి వెళ్లిపోయారని. సావిత్రి కూడా చదువుకుంటుందని విన్నాను. ఇవాళ సావిత్రికి సస్పెన్షన్ ఆర్డర్ వచ్చింది. పాపం తన లోపం ఏమీ లేదు. పేషెంటు చాలా నీరసంగా ఉన్నాడని, ఆపరేషన్ టేబుల్ మీదే చనిపోయే అవకాశం ఉందని నేను ముందే పేషెంట్ తరపు వారికి తెలియజేసి, నేను వారి వద్ద అంతకు ముందే తీసుకున్న సమ్మతి పత్రాన్ని బోర్డు వారికి చూపించాను కూడా.
అయినా పేషెంట్ ఎవరో మంత్రిగారికి సంబంధించిన వాడట. అందుకని ఈ మాత్రమన్నా యాక్షన్ తీసుకోకపోతే బాగుండదని అలా చేశారు. పాపం సావిత్రికి ఏమీ తెలియదు ఈ సంగతి. సావిత్రికి చెప్దామని రెండు రోజుల నుండి చూస్తున్నాను. సావిత్రి హాస్పిటల్కు రావడం మానేసింది. అడ్రస్ కోసమని రిజిస్టర్ తీసి చూసా. అప్పుడు గాని తెలియలేదత్తయ్యా సావిత్రి ఎవరో. నిన్ను చూడగానే పోల్చుకోలేకపోయినందుకు నన్ను క్షమించు సావిత్రి అన్నాడు నాకేసి చూస్తూ. నాకు గుండె చెరువైపోయింది. ఏమీ చెయ్యలేక ఏడుస్తూ నిలబడిపోయాను. సరేలేండి, అయిపోయిందేదో అయిపోయింది. ఇంక నుంచి సావిత్రి పనిలోకి వెళ్ళక్కర్లేదత్తయ్యా. మీరు ఈ కొంపలో ఎందుకు, నాకు పెద్ద క్వార్టర్స్ ఉంది, అక్కడికి వచ్చేయండి, నేను ఒంటరివాణ్ణే కదా అంటూ అమ్మ ఎంత వద్దని చెప్పినా వినకుండా బలవంతంగా ఆ రోజే మమ్మల్ని తన క్వార్టర్స్కి చేర్చాడు. మళ్లీ నన్ను ఉద్యోగం కూడా చెయ్యనివ్వలేదు. నెల రోజులు గడిచాయి. ఈలోగా భీమశంకరానికి నాకు ఒక విధమైన ప్రేమ ఏర్పడింది. ఒకరోజు మా అమ్మ పేరిట ఒక ఉత్తరం వచ్చింది. దానిని అమ్మ చదివి కన్నీళ్లతో నాకేసి చూచి, ఇందుకే అప్పుడే చెప్తే విన్నాడు కాదు భీమశంకరం, ఎంత అప్రదిష్ట. ఉత్తరం తీసి చదివాను. మిస్ రాణి మా అమ్మ పేరిట వ్రాసిన ఉత్తరం అది. నాకు డాక్టర్ గారికి ఏదో సంబంధం ఉందని, అందుకే డాక్టర్ గారు నన్ను ఉద్యోగం మానిపించి ఇంటిలో పెట్టుకున్నారని ఇంకా ఏదో ఏదో వ్రాసింది. మరుసటి రోజు భీమశంకరం చాలా కోపంగా వచ్చాడు ఇంటికి. హాస్పిటల్ గోడల నిండా మా ఇద్దరి గురించి ఏవో వ్రాసారట. వెంటనే మా అమ్మ చెప్పింది, నాయనా ఇంకా ఇక్కడ ఉండడం బాగోదు, మేము వెళ్ళిపోతాం. నీకు వీలు పడితే ఏ ఊళ్ళోనైనా దానికో ఉద్యోగం చూసిపెట్టు. ఇంత అపవాదు వచ్చాక మేము ఈ ఊళ్ళో ఉండడం మంచిది కాదు. రేపే మమ్మల్ని హైదరాబాద్ పంపించు. కొంతకాలం మా పెద్దమ్మాయి దగ్గర ఉండి వస్తామన్నది. పాపం భీమశంకరం ఏమీ మాట్లాడలేకపోయాడు. తల వంచుకుని ఏ సమాధానం చెప్పకుండానే వెళ్ళిపోయాడు. ఆ రాత్రి నన్ను పిలిచాడు ఏకాంతంగా. సావిత్రి, నన్ను పెళ్లి చేసుకుంటావా? గుండె బేజారెత్తింది. అమ్మోయ్, విధవకు నాకు పెళ్ళా, మళ్లీ పెళ్ళా? కాళ్ళు చేతులు వణికాయి. నరాలన్నీ ఒక్కసారి తెగిపోయాయి. బావురమని ఏడ్చేశాను. చెప్పు సావిత్రి, నువ్వు మాట ఇచ్చావంటే అత్తయ్యను కూడా అడుగుతాను. మా అమ్మకును ఎలా ఒప్పించాడో నాకు తెలియదు. పెళ్లికి మా వాళ్ళెవ్వరూ రాలేదు. హాస్పిటల్ స్టాఫ్ అంతా వచ్చారు. సాయంత్రం ఐదు గంటలకు ఆయన ఇంటికి వచ్చారు. చేతిలో ఏదో పొట్లముంది. అదేమిటన్నాను. చెప్పుకో చూద్దాం, చెప్పుకుంటే నీకిచ్చేస్తానన్నాడు. ఎంతసేపటికి చెప్పలేకపోయాను. పొట్లం విప్పి పెద్ద మల్లెపూల చెండు తీసి నా తలలో పెట్టారు. ఇంతకాలానికి పువ్వులు పెట్టుకునే భాగ్యం కలిగించినందుకు భగవంతునికి ఎన్నో నమస్కారాలు.
పురాణాల్లో సావిత్రి తన భర్తను సాధించి తెచ్చుకున్న సంగతి జ్ఞాపకం వచ్చి ఆయన ఒళ్ళో ఒదిగి ఒరిగిపోయాను.